హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను A S Rao Nagar బ్రాంచ్లో ఉన్న ANUTEX షాపింగ్ మాల్లో ఉన్నాను. మీ అందరికీ తెలుసు కదా, Malkajgiri అండ్ A S Rao Nagar బ్రాంచెస్లో మనకి గోల్డ్ కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. లాంగ్ హారం కలెక్షన్లో మనం వెడ్డింగ్కి యూస్ అయ్యేలాగా temple jewellery collection ఇప్పుడు చూద్దాం. అండ్ నెక్స్ట్ temple jewellery చూస్తున్నామండి. బ్యూటిఫుల్ ఫాలింగ్ డిజైన్ అండి ఇది. మనకి ఈ కార్వింగ్ కూడా మంచి చాలా ఫాలింగ్ ఉంటుంది, ఎక్కడ స్టిఫ్గా ఉండదు, ఫ్యాబ్రిక్కి పట్టుకోవడం కానీ అలా ఏముండదండి. చాలా ఫ్లోయీగా, ఈజీ క్యారింగ్, ఈజీగా మేనేజ్ చేయొచ్చు ఈ కలెక్షన్ని. సో ఇది కూడా మనకి చాలా లైట్ వెయిట్లో అయితే ఉంటుంది. ఈ హారం మనకి వి షేప్లో వచ్చింది కాబట్టి దీని gross weight 49.92 and net weight 45.46 అండి. మనకి స్టార్టింగ్ నుంచి చూసుకుంటే ఇలా మ్యాంగో డిజైన్లో అయితే ఇచ్చారు. డిజైన్ కూడా మనకి ఓవరాల్ కూడా మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇలా మ్యాంగో డిజైన్ ఇచ్చారు. పైన రూబీ పొటాస్ అయితే ఇచ్చారు. అండ్ కింద పెండెంట్ కూడా చూసుకుంటే మంచి రౌండ్ పెండెంట్ ఇచ్చారండి. చాలా బిగ్ పెండెంట్ ఇది. ఇక్కడ పైన కూడా చూసుకుంటే మ్యాంగో షేప్లో టూ సెల్ఫ్ కార్వింగ్ డిజైన్ ఇచ్చారు. ఇలా ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. అండ్ ఇక్కడ డ్రాప్లెట్స్ కూడా చూసుకుంటే సౌత్ సీ పర్ల్స్ అండ్ అలాగే గోల్డ్ బాల్స్ అయితే ఫినిష్ చేశారు. మిడిల్లో ఓవెల్ షేప్లో రూబీ స్టోన్స్. ఎక్కడ కూడా మనకి డిఫరెంట్ కలర్ స్టోన్స్ అనేవి యూజ్ చేయలేదు, ఓన్లీ రూబీ పొటాస్ మాత్రమే యూజ్ చేశారండి. సో ఇలాంటి కలెక్షన్ చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. దీని gross weight 49.92 and net weight 45.46 grams. మంచి flowy collection, temple jewellery collection. Next collection చూద్దాం. నెక్స్ట్ లైట్ వెయిట్లో అనదర్ temple jewellery collection అండి. ఇది కూడా మనకి ఫ్లోయీగానే ఉంటుంది చాలా. ఈ ఆర్నమెంట్ కూడా సో చూస్తున్నారు కదా, చాలా ఫ్లోయీగా ఉంటుందండి. దీని గ్రాస్ వెయిట్ కూడా 50.70 and net weight 46.50 grams అండి. ఇది కూడా మనకి ఓవరాల్ కూడా మనకి మీడియం లెంత్ నుంచి మనకి లాంగ్ లెంత్ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు మనం వేసుకున్న అవుట్ఫిట్ని బట్టి. ఇది కూడా మనకి వి షేప్లో వస్తుంది. కింద డైమండ్ షేప్లో అయితే మనకి ఇలా పెండెంట్ ఇచ్చారు. సో దీంట్లో కూడా మినిమల్ స్టోన్స్ యూజ్ చేశారు. ఓన్లీ మనకి రూబీ పొటాస్ మాత్రమే యూజ్ చేశారు. పైనుంచి కింద వరకు చూసుకుంటే చైన్ మొత్తం కూడా రూబీ పొటాస్తో పాటు కింద చిన్న చిన్న మినిమల్ ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారండి. సేమ్ సైజ్లో సేమ్ డిజైన్ కూడా. అండ్ ఇక్కడ టూ పీకాక్స్ అండ్ కింద పెండెంట్ అయితే స్టార్ట్ అవుతుంది మనకి డైమండ్ షేప్లో. ఓవెల్ షేప్లో మనకి రూబీ స్టోన్, అలాగే చుట్టూ కూడా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. అండ్ కింద హ్యాంగింగ్స్ కూడా గోల్డ్ బాల్స్ అలాగే సౌత్ సీ పర్ల్స్ అయితే ఇచ్చారు. చాలా డిఫరెంట్ temple jewellery collection అండి. వెయిట్ కూడా చాలా లో weight, gross weight 50.70 and net weight 46.50. And next another collection అండి, temple jewellery collection. చాలా ఫ్లోయీగా ఉంటుంది. రెడ్ ఆక్సిడైజ్డ్ ఫినిషింగ్లో కూడా ఉంటుంది మనకి. రెండు మ్యాచింగ్ అండి, నెక్లెస్ అండ్ హారం. మనకి లైట్ వెయిట్లో కావాలి, హెవీ వెయిట్లో కావాలి అనుకున్నా కూడా, ఏ ఆర్నమెంట్ కావాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. అండ్ మ్యాచింగ్ ఆర్నమెంట్స్ కావాలి అనుకున్నా కూడా ఇలాంటి jewellery మనం చూస్ చేసుకోవచ్చు. సో మెయిన్ ఏంటి అంటే ఈ హారం అండ్ నెక్లెస్ కూడా చాలా ఫ్లోయీగా ఉంటుందండి. ఇక్కడ కూడా మనకి స్టిఫ్గా అలా నుంచున్నట్టు ఫ్యాబ్రిక్ పట్టేయడం అలా ఏమి ఉండదు. చాలా స్టిఫ్, చాలా ఫ్లోయీగా అయితే ఉంటుంది మనకి ఆర్నమెంట్ కూడా. అండ్ ఫస్ట్ డిజైన్ చూసుకుంటే మనకి ఇక్కడ లీవ్ షేప్ నుంచి ఇలా అయితే స్టార్ట్ చేశారండి. మనకి ఇక్కడ డిజైన్ కూడా చాలా మినిమల్ jewellery, చాలా నీట్ డీటెయిలింగ్తో అయితే ఇచ్చారు.
ఒక ఫీమేల్ తలపైన బిందెను పెట్టుకున్న ఆ కాన్సెప్ట్ అయితే మనకి ఇక్కడ డీటెయిలింగ్గా అబ్జర్వ్ చేస్తే మాత్రం తెలుస్తుంది. సో మంచి ఫ్లోరల్ డిజైన్లో ఆ కాన్సెప్ట్ కూడా ఇక్కడ ఇన్బిల్డ్ చేశారు. అండ్ మనకి పెండెంట్ కూడా చూసుకుంటే మంచి ఫ్లోరల్ డిజైన్ లీవ్స్ కింద మనకి ఒక పెండెంట్ ఇచ్చారండి. ఒక పెద్ద స్టోన్తో హైలైట్ చేశారు, గ్రీన్ డ్రాప్ షేప్లో ఉన్న స్టోన్తో. అండ్ చుట్టూ కూడా చిన్న చిన్న డీటెయిలింగ్స్లో ఫ్లోరల్ డిజైన్తో మనకి ఇలా డీటెయిలింగ్ అయితే ఇచ్చారు. అండ్ కింద హ్యాంగింగ్స్ కూడా South Sea pearls small size and big size, and ఇక్కడ గోల్డ్ బాల్స్ విత్ స్మాల్ పర్ల్స్తో అయితే ఇలా ఎండింగ్ ఇచ్చారు. సో చాలా ఫ్లోయీగా అయితే ఉంటుంది ఈ ఆర్నమెంట్ మొత్తం కూడా. అండ్ ఈ నెక్లెస్ మనకి gross weight 28.51 and net weight 26.07 అండి. అండ్ హారం కూడా చూసుకుంటే సేమ్ ప్యాటర్న్, అదే ప్యాటర్న్ అండి. నెక్లెస్ ఏ విధంగా అయితే ఉంటుందో మనకి హారం కూడా అదేలా ఇచ్చారు. సో ఒక కాంబినేషన్ సెట్ అనుకోవచ్చు దీన్ని. వెడ్డింగ్స్కి కూడా చాలా బాగుంటాయి ఇలాంటి న్యూ కలెక్షన్ కూడా. సేమ్ వి షేప్లో అయితే మనకు ఉంటుంది. పెండెంట్ మాత్రం చాలా పెద్దగా ఇలా నీట్గా హైలైట్ చేశారు. చూసారు కదా, బ్యూటిఫుల్గా ఉంది చాలా. మొత్తం వెస్ట్రన్ కలెక్షన్ అండి ఇది. డిజైన్ కూడా చాలా వెస్ట్రన్గా ఉంటుంది. అండ్ ఇక్కడ పీకాక్స్తో హైలైట్ చేశారు. కింద మనకి ఇలా యూ షేప్లో కూడా పెండెంట్ అయితే ఇచ్చారు. ఇంత డ్రాప్ షేప్లో రూబీ స్టోన్తో హైలైట్ చేశారు. కింద మనకి హ్యాంగింగ్స్ కూడా south sea pearl and gold బాల్స్తో highlight చేశారు. అండ్ దీని గ్రాస్ వెయిట్ మనకి హారం 65.42 అండ్ నెట్ వెయిట్ వచ్చేసి 60.62 అండి. సో మంచి మ్యాచింగ్ కలెక్షన్ మన ANUTEX షాపింగ్ మాల్లో డిఫరెంట్ ప్యాటర్న్స్ అండ్ డిజైన్స్ కూడా ఎప్పుడూ అవైలబుల్లో ఉంటాయి. And next another temple jewellery అండి. చాలా మినిమల్ స్టోన్స్ యూజ్ చేశారు. ఇది కూడా చాలా బాగా షైన్ అవుతుంది. చూసారు కదా, మనకి మంచి ఫ్లోయీ ఆర్నమెంట్ అండి. ఇది కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. మనం ఎంత ఈజీగా క్యారీ చేయొచ్చు, ఈజీగా మేనేజ్ చేయొచ్చు. మనం ఈ హారం స్టార్టింగ్ నుంచి చూసుకుంటే ఒక మంచి విడుతున్న చైన్తో అయితే స్టార్ట్ చేశారు. కిందంతా మనకి మ్యాంగో కాసులు ఇచ్చారండి, చిన్న చిన్నగా మ్యాంగో కాసు. అండ్ పైన కూడా చిన్న చిన్న పీకాక్స్ ఇచ్చారు. ఎవ్రీ పీకాక్ మిడిల్లో కూడా మనకి రూబీ పొటాస్ అయితే ఇలా ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ కింద పెండెంట్ కూడా చూసుకుంటే మంచి పీకాక్ డిజైన్ అండి. రెండిట్లో కూడా ఇక్కడ చిన్న చిన్న రూబీ పొటాస్ అయితే ఇచ్చారు. అండ్ పెండెంట్ కూడా మంచి బ్యూటిఫుల్ రౌండ్ షేప్లో మంచి విడతలో అయితే ఇచ్చారండి. మంచి రౌండ్ షేప్లో డ్రాప్ షేప్లో డిజైన్ ఉంటుంది. సెల్ఫ్ కార్వింగ్తో మిడిల్లో ఒక ఎమరాల్డ్ స్టోన్ ఉంటుంది. కింద హ్యాంగింగ్స్ కూడా చిన్న చిన్న గోల్డ్ బాల్స్ అలాగే సౌత్ సీ పర్ల్స్ అయితే ఇన్బిల్డ్ చేశారు. సో లైట్ వెయిట్ కలెక్షన్ అండి, బ్యూటిఫుల్ temple jewellery collection. దీని gross weight 47.92 and net weight వచ్చేసి 45.10 అండి. చూసారు కదండి బ్యూటిఫుల్ గోల్డ్ కలెక్షన్. సో ఈ కలెక్షన్లో మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చు. అలాగే ఇంట్లో ఉండి కూడా షాపింగ్ చేయాలనుకుంటే మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. సో ఈ రోజు కలెక్షన్ మీకు నచ్చితే ఒక్కసారి షాప్ని విజిట్ చేయండి. మన గోల్డ్ కలెక్షన్ ఉన్న ANUTEX షాపింగ్ మాల్ వచ్చేసి A S Rao Nagar branch and Malkajgiri. Next ఎపిసోడ్లో మళ్ళీ మీట్ అవుదాం. నమస్తే.